హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే టిఫిను పూరి చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఆశీర్వాద్ అన్నమాట ఇది. ఇందులో కొంచెం మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ కూడా వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకుని కొంచెం ఉల్లిపాయ పూరి కూర చేస్తాను. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసుకుంటాం మనం. ఇలా వాటర్ వేసుకుని కలపాలి. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? మనం ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకుని బాగా కలిపిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, కలిపేసాం కదా. ఇందులో కొంచెం నూనె వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం అండి. ఇది మూత పెట్టేస్తాను. ఇప్పుడు కూరకు రెడీ చేస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను, ఆయిల్ పోస్తున్నాను. మనం ఇప్పుడు శనగపప్పు కూర, శనగపిండి కూర చేసుకుందాం అండి. దీనికి కావాల్సిన కొంచెం శనగపప్పు, నేను శనగపప్పు కొంచెం ఆవాలు, కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
కొంచెం సాల్ట్ వేద్దామండి ఉల్లిపాయ మగ్గడానికి. కొంచెం ఆయిల్ సరిపోలేదు, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మూత పెట్టుకుందాం. కొంచెం పసుపు వేద్దామండి. పసుపు వేసి మూత పెట్టుకుందాం.
ఏం లైట్ వెలగలేదటమ్మా.
ఇదిగోండి, ఎలగలేదా? ఇదిగోండి ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా, మనం ఇందులో వాటర్ వేసుకుందాం. చూడు, అన్న అన్ని వీధి లైట్లు ఎలగలేదమ్మా. బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందామండి. కొంచెం శనగపిండి కలిపి పక్కన పెట్టాను మాత్రం. అది ఉడికిన తర్వాత ఉప్పు చూస్తానండి. కొంచెం ఉప్పు వేస్తాను, సరిపోతుంది. శనగపిండి కొంచెం రెండు స్పూన్లు తీసుకున్నాను, సరిపోద్ది. మనం మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మనం శనగపిండి వేసుకుందాం. చప్పగా ఉంది, సరిపోద్దులండి. ఉప్పు తక్కువైనా తినచ్చు కానీ ఎక్కువైతే తినదు. ఇప్పుడు మనం ఈ శనగపిండి కలిపాం కదండి, ఒక రెండు స్పూన్లు. ఇది ఒక్క నిమిషం కలిపితే ఉడికిపోద్దండి. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది కదా. ఇందులో బంగాళదుంప ఉండి ఉడి ఉడికించుకుని ఒక దుంప వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. సరిపోద్దండి. ఉప్పు కూడా సరిపోయింది.
ఇలా పలచగా ఉంటుంది కానీ తర్వాత గట్టిగా అయిపోద్దండి. ఉప్పు అది కూడా సరిపోయింది. మనం ఇది పక్కన పెట్టేసుకుని గిన్నెలో తీసేసి ఇదే పూరికి వేస్తాను నేను. చిన్నది కదండి, చక్కగా చిన్న పూరీలు చేసుకుంటాను నేను. సరిపోద్ది. గిన్నెలో తీసేస్తాను నేను. పూరి చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి కూర మనం దింపేసుకుంటున్నాం. గిన్నెలో తీసేస్తున్నాను. తర్వాత గట్టి పడిపోద్ది కూర. ఇదిగోండి పది నిమిషాలు అయిపోయింది కదా. మనం ఇప్పుడు పూరి ఉండలు చేసుకుందామండి. ఇలా చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పూరీలు కూడా వత్తేస్తాను. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? నా వీడియోస్ చూస్తూ ఉండండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పూరీలు ఆయిల్ పోసి స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. ఇలాగ మనం పూరీలు ఎత్తేసుకుందాం. పూరీలు ఎత్తేసుకుని, పూరి ఎక్కువ ఇష్టం అండి. మా అమ్మాయి కూడా మా మనవడికి ఇష్టమని పూరి చేస్తుంది. నాకు గుండ్రంగా రావు. ఇదిగోండి పూరీలన్నీ చేస్తాను కదా. ఇప్పుడు మనం పూరీలు వేపుకుందాం. ఇదిగోండి మనం పూరీలు వేసేసుకుందాం. ఇదిగోండి మనం ఇప్పుడు పూరీలు తీసేసుకుందాం. హాట్ ప్యాక్లో వేసేస్తాను.
ఇలా వేసేసుకొని తీసేసుకున్నామండి. మీరు కూడా ఏం టిఫిన్ చేసుకుంటున్నారు, ఈరోజు ఏం కర్రీ చేస్తున్నారు, ఇది కూడా మనం తీసేసుకుని ఇలా ఒకటి ఒకటి వేసేసుకుందాం. మళ్ళీ చూపిస్తాను. ఎత్తుకోండి, ఇది కూడా తీసేసుకుందాం. ఇలా వేసుకో ఒకటి ఒకటి కొన్నే చేస్తున్నాను, డజను ఒక డజన్ పూరీలు చేస్తున్నాను. అమ్మ అంటుకుపోతున్నాయి. ఎత్తుకొని ఇంక వేస్తే అయిపోతాయి. మెత్తగా వచ్చినాయండి. నేనైతే గోధుమ పిండితో చేస్తాను. మైదా గోధుమ పిండి కూడా కలిపి చేసుకుంటారు. నాకు ఎప్పుడు గోధుమ పిండి చేస్తాను నేను. ఒక్కొక్క రెండు వేసేస్తాను, అయిపోయింది. మా మనవాళ్ళకి ఎంత ఇష్టం అండి పూరి. వాళ్ళ అమ్మ నైట్ చేస్తుంది ఎక్కువ. మరి స్కూల్కి వెళ్ళి వచ్చేస్తారు, తిన ఆఫీస్కి వెళ్ళి వస్తుంది కదా, అందుకు స్టవ్ కట్టేస్తున్నాను. మీకు మళ్ళీ చూపిస్తాను, టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇద్దుకోండి, ఈరోజు పూరి పూరి కర్రీ చూసారా. ఈరోజైతే మీరేం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయండి. వీడియో కూడా మీరు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోలేని వాళ్ళు నా వీడియోస్ మీరు చూస్తూనే ఉండాలా, సపోర్ట్ చేయాలా. Kummi YouTube channel support చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ చుట్టాలకి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాను.